నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి అద్దం గురించి, మిర్రర్ గురించి ఈరోజు వీడియో అండి. అసలు అద్దం అనేది ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలి, అద్దం వల్ల అసలు ఏం జరుగుతుంది, ఎక్కడ పెడితే అద్దం మనకి మంచి ఫలితాలు ఇస్తుంది, అంటే పాజిటివ్ ఫలితాలు ఇస్తుంది, ఎక్కడ పెడితే నెగిటివ్ ఫలితాలు ఇస్తుంది అని చెప్పేసి ఈరోజు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అద్దం అనేది అది మామూలుగా మనం వాడుకునే అద్దం కానీ, లేదంటే డ్రెస్సింగ్ టేబుల్ కానీ, బీరువాకి ఈ మధ్య బీరువాకి వస్తున్నాయి కదండి, బీరువాకి వచ్చే అద్దాలు కానీ, డ్రెస్సింగ్ టేబుల్ కానీ, మామూలుగా డ్రెస్సింగ్ టేబుల్ అద్దం కానీ, మామూలు జనరల్ అద్దం కానీ, ఏదైనా సరే అద్దం అనేది ఎక్కడ పెట్టుకుంటే మనకి మంచి ఫలితాలు వస్తాయి, ఎక్కడ పెట్టుకుంటే మనకి నెగిటివ్ ఫలితాలు వస్తాయి, అది ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా బిల్డింగులు కూడా, అదేవిధంగా పెద్ద పెద్ద బిల్డింగులు కూడా ఎటు ఇస్తే ఎట్లా బాగుంటుంది అని చెప్పేసి దాని మీద అనుకోండి. ఇది ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది హాలు, ఇది కిచెను ఇది అనుకోండి. ఇది east, east, west, north, south. ఇది హౌస్ తీసుకోండి. హౌస్ తీసుకున్నప్పుడు అద్దం అనేది ముఖ్యంగా ఎక్కడ పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తుంది, ఎక్కడ పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది. అది డబుల్ బెడ్రూమ్ కానీ, త్రిబుల్ బెడ్రూమ్ కానీ, సింగిల్ బెడ్రూమ్ కానీ, ఏదైనా సరే ఎక్కడైనా సరే ఇదే నియమము షాపులో కూడా వర్తిస్తుంది. కిరాణా షాపు కానీ, జనరల్ షాప్ కానీ, ఏ షాప్ అయినా వర్తిస్తుంది. ఎప్పుడైనా సరే మిర్రర్ అనేది మనకి ఈ నార్త్ వాల్, ఈ నార్త్ నుంచి ఈ ప్లేస్లో ఈ ప్లేస్ వరకు, ఎక్కడ వరకు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది మంచి ఫలితాలు వస్తుంది మనకి. కానీ ఈ భాగం వరకు పెట్టద్దండి, ఇక్కడ ఈ భాగంలో పెట్టవకండి. ఇది ఈశాన్య మూల కాబట్టేసి ఈ భాగంలో పెట్టద్దు, ఈ భాగంలో ఖాళీ వదిలిపెట్టండి. ఎందుకంటే దీని మొత్తానికి ఇది ఈశాన్యం కాబట్టేసి ఈశాన్యంలో మనం బరువు పెట్టకూడదు కాబట్టేసి అద్దం రంగులోనే డ్రెస్సింగ్ టేబుల్ కానీ, లేదా పెద్ద పెద్ద మిర్రర్స్ కానీ పెడుతున్నారు. ఈ మధ్య చిన్న చిన్న అద్దాలు వాడటం మానేశారు. ఇవాళ అంతా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది, బిల్డింగ్ కల్చర్ వచ్చింది కాబట్టి పెద్ద పెద్ద అద్దాలు తీసుకొచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో అంతా గోడకి ఫిక్స్ చేస్తున్నారు. నేను ఈ మధ్య చాలా ఇళ్లలో చూశాను, చిన్న చిన్న అద్దాలు మా వాడటం మానేశారు. కాబట్టేసి ఈ ప్లేస్లో మటుకి పెట్టద్దు, ఎందుకంటే ఇది ఈశాన్యం అవుతుంది, ఈ రూమ్కి ఇది ఈశాన్యం అవుతుంది కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా పెట్టద్దు. పెడితే అది చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు అద్దాలు ఇక్కడైనా పెట్టుకోవచ్చు, అద్దాలు ఎడైనా పెట్టుకోవచ్చు.
ఈ ప్లేస్లో అయినా పెట్టుకోవచ్చు అద్దము. ఈ ఈ ప్లేసు ఈ ప్లేస్ వదిలేయండి. ఇది మంచి ప్లేసు, ఇక్కడ పెట్టడం వల్ల ఎటువంటి లాస్ లేదు. ఇది మంత పాజిటివ్ వాతావరణం. అందుట్లోనూ నార్త్ అనేది వాటర్ ఎలిమెంట్కి సంబంధించింది కాబట్టి వాటర్కి మిర్రరు సపోర్ట్ చేస్తుంది. మిర్రర్ అంటే అద్దం అంటే వాటర్కి సంబంధించిన ఎలిమెంటు. మనం ఫైవ్ ఎలిమెంట్స్ ఉంటాయి కదండి, ఫైవ్ ఎలిమెంట్స్లో మనకి ఫస్ట్ ఎలిమెంట్ నార్త్ వచ్చరికి వాటర్, వాటర్ వచ్చరికి మిర్రర్కి సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఈ నార్త్ వైపు మిర్రర్ పెట్టుకుంటే మంచిగా జరుగుతుంది. ఇక పెట్టకూడనివి ఏంటి అంటే మీకు ఎక్కడ మనం పెట్టకూడదంటే అర్థము ఈశాన్యం, ఇది ఆగ్నేయం, వాయువు, ఇది నైరుతి. నైరుతి అంటే సౌత్ వెస్ట్, సౌత్ వెస్ట్ని నైరుతి అంటాము. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అంటే ఇంటి మొత్తాన్ని కలిపి ఇంటి మొత్తాన్ని కలిపేసి ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో నైరుతిలో, పూర్తి నైరుతిలో, ఇంటి మొత్తాన్ని కలిపి నైరుతిలో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మిర్రర్స్ అనేది ఎక్కడ పెట్టద్దు. ఇది పెట్టకూడని ప్లేసు. ఈ ప్లేస్లో ప్లేస్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మిర్రర్స్ అనేది పెట్టకూడదు. ఇక్కడ మిర్రర్స్ పెడతాం వల్ల ఇది ఎలిమెంట్ పరంగా చూస్తే ఇది ఎర్త్ ఎలిమెంటు, అంటే భూతత్వం సంబంధించింది. ఈ నైరుతి అనేది భూతత్వం సంబంధించింది. భూతత్వం అంటే గట్టిగా ఉండాలి, భూమికి సంబంధించింది. ఇది కనుక గట్టిగా ఉంటే భూ ఈ ఈ ప్లేస్ కనుక గట్టిగా ఉంటే ఇంటి యజమాని చాలా బలంగా ఉంటాడు, ఆర్థికంగానే మానసికంగానే ఏదైనా సరే స్థిరత్వంతో గట్టితనంతో ఉంటాడు. ఇక్కడ ఈ ఈ ప్రకారంలో మనం మిర్రర్స్ తెచ్చి పెడితే అంటే ఎర్త్ ఎలిమెంట్కి ఫైవ్ వాటర్ ఎలిమెంట్ తీసుకొస్తాము. ఎర్త్ ఎలిమెంట్కి వాటర్ ఎలిమెంట్ తీసుకురావడం వల్ల ఇది ఈ వాటర్ ఇక్కడ పట్టడం వల్ల భూతత్వం అనేది కోల్పోతుంది, అందువలన కూడా ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ మిర్రర్స్ పెడతాం వల్ల ఆ ఇంట్లో ఆ ఇంటి యజమానికి ఈ సైడ్ కనుక అద్దం పెడితే ఆ ఇంటి యజమానికి అంటే పురుషులకు మగవారికి యాక్సిడెంట్లు అవ్వటం కానీ, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేదా మనీ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేదంటే ఆ ఇంటి యొక్క ఈ ఇంటి యొక్క పెద్ద కుమారుడికి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే ఆర్థిక ప్రాబ్లమ్స్ కానీ, వ్యాపారంలో సమస్యలు రావడం కానీ, లేదంటే జీవితంలో స్థిరత్వం లేకపోవడం కానీ జరుగుతుంది ఈ ఏరియా వరకు అయితే. అదే కనుక ఈ దక్షిణం కనుక చూసుకుంటే ఇటు మిర్రర్ కనుక అద్దం కనుక ఉంటే ఆ ఇంట్లో ఉండే గృహిణి ఆడవారు ఆడవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే లీగల్ ఇష్యూ కానీ, లేదంటే ఈ ఇంట్లో ఉన్న పెద్ద కుమార్ కుమార్తెకు పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళినా కానీ తిరిగి రావడం కానీ కొన్ని కొన్నిసార్లు చూడవచ్చు. ఇలాంటి దోషాలు అనేవి చాలా దోషాలు అనేవి వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి ఇంటికి నైరుతిలో మటుకి అద్దం అనేది పెట్టవద్దు. పెడితే సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని అపార్ట్మెంట్లలో కూడా రీసెంట్గా ఈ మధ్య రీసెంట్లో కూడా ఎట్లా బాల్కనీ ఇచ్చేస్తున్నారు. బాల్కనీ ఇవ్వటం వల్ల ఇక్కడ మిర్రర్తో స్లైడర్ పెట్టేస్తున్నారు. ఈ విధంగా స్లైడర్తో డోర్ పెట్టేసి ఈ బాల్కనీలోకి ఈ విధంగా వస్తున్నారు. అసలు ఈ బాల్కనీ పెరగడం అనేది ఒక దోషము. అపార్ట్మెంట్లో ఈ మధ్య ఇస్తున్నారు, లేటెస్ట్గా ఇస్తున్నారు. ఈ ఇట్లా అపార్ట్మెంట్ ఉంటే ఇట్లా బాల్కనీ ఇస్తున్నారు. ఈ బాల్కనీ ఇవ్వటం వల్ల మనకి ఈ ఈ ఏరియా పెరగటం వల్ల కూడా ఇది ఒక దోషం అయితే, రెండోది వచ్చేకి ఇటు నుంచి డోర్ అనేది అద్దంతో ఇస్తున్నారు. స్లైడర్ పెట్టేసి ఇట్లా ఇట్లా అనేసి ఇట్లా బయటకు వస్తున్నారు. ఇది కూడా చాలా పెద్ద దోషము, ఇదొక దోషము. అదేవిధంగా ఇటు కూడా ఇస్తున్నారు. ఈ మధ్య విల్లాల్లో చూశాను, హైదరాబాద్లో చూశాను. ఈ విధంగా కూడా పెంచేసి బాల్కనీ ఇచ్చేసి ఈ విధంగా డోర్ ఇస్తున్నారు. అసలు ఇక్కడ డోర్ అనేది ఉండకూడదు. దానికి తోడు మిర్రర్తో స్లైడర్ ఇస్తున్నారు. ఈ స్లైడర్ వల్ల ఇట్లా రావడం కూడా చాలా పెద్ద దోషము. నేను ఎప్పుడైతే ఇక్కడ చెప్పిన దోషాలు అనేవి ఇక్కడ కూడా వర్తిస్తాయి, ఇక్కడ చెప్పిన దోషాలు అనేవి ఇక్కడ కూడా వర్తిస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు అద్దం పెట్టి స్లైడర్ పెట్టేసి బయటికి నడవద్దు, ఇక్కడ కూడా నడవద్దు. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వాస్తులో మిర్రర్ని ఒక ఏరియా తగ్గితే, ఏదైనా ఒక ఒక జోన్ తగ్గితే ఆ జోన్ పెంచడానికి కూడా అద్దం వాడేసి ఆ జోన్ని పెంచుతాము. అదేవిధంగా అడ్వాన్స్ వాస్తులో టెక్నిక్ లాగా ఇక్కడ కనుక మిర్రర్ పెడితే ఈ జోన్ అనేది పెరిగిద్ది. ఇది పెరగటం వల్ల కూడా దోషాలు అనేవి వస్తాయి. కాబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో అద్దాలు అనేవి వాడవద్దు. ఈ మధ్య బీరువాలో వచ్చరికి బీరువా వచ్చరికి నైరుతిలో పెడుతున్నాం కదా. ఈ నీరు బీరువా అనేది ఇట్లా నైరుతిలో ఈ ఫేసింగ్ కానీ ఈ ఫేసింగ్ కానీ పెట్టడం వల్ల దీనికి కూడా అద్దాలు వస్తున్నాయి. ఏంటి బీరువా కూడా అద్దాలు వస్తున్నాయి రెడీమేడ్గా. ఈ అద్దాలు ఉన్న బీరువా అనేది ఈ నైరుతిలో అనేది ఎట్టి పరిస్థితుల్లో పెట్టవద్దు. ఒకవేళ కనుక మీకు కనుక బీరువా ఉండి నైరుతిలో పెట్టుకోవాలనుకుంటే దానికి కనుక అద్దం ఉంటే దానికి ఒక కర్టెన్ లాంటిది వేయండి. ఒక కర్టెన్ ఒక కర్టెన్ లాగా వేయండి. అప్పుడు ఆ అద్దంకి కనపడకుండా. అదేవిధంగా లేదనుకుంటే ఈ అద్దానికి ఒక పోస్టర్ అతికించండి, లేదంటే ఒక పేపర్ అతికించండి. ఈ విధంగా అతికించుకొని ఒక రెమెడీ చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో నైరుతిలో ఆల్రెడీ మీకు బీరువా ఉండి ఆ బీరువాకి అద్దం ఉంటే దానికి కర్టెన్ కానీ, లేదంటే ఒక క్లాత్ కానీ, లేదంటే ఒక పేపర్ అతికించడం కానీ, ఒక పోస్టర్ అతికించడం కానీ, ఒక సీనరీ, ఒక మంచి సీనరీ అతికించుకోవడం కానీ ఏదైనా చేసుకోండి. దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీరు వీలైనంత వరకు ఈ ఏరియా నుంచేసి ఈ ఏరియా నుంచి ఈ ఏరియా వరకు అద్దం కనుక మీరు పెట్టుకుంటే అది నెగిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఇటు నుంచి ఇటు పెట్టుకుంటే ఇది పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఇది నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, ఇది పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మాస్టర్ బెడ్రూమ్లో మీరు మిర్రర్ పెట్టుకోవద్దు. వీలైనంత వరకు ఏ రూమ్కైనా సరే ఇదే నియమం వర్తించుకోండి, దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది. ఇదే విధంగా ప్రతి రూమ్కి మీరు పెట్టుకోండి. ఇట్లాగే నేను అద్దం అనేది పెట్టకుండా వదిలేయండి. ఈ విధంగా మీరు ఈ బెడ్రూమ్లో అయితే ఈ ప్లేస్లో పెట్టుకోవచ్చండి. ఇక్కడ వదిలేసేయండి, ఇక్కడ వదిలేసేయండి, ఇక్కడ ఈ ప్లేస్లో మీరు ఎట్టి పరిస్థితి వీలైనంత వరకు ఏ రూమ్లో అయినా సరే ఈశాన్యంలో కూడా పెట్టకపోతేనే మంచిది. ఇక్కడ కూడా ఈశాన్యంలో కూడా మిర్రర్ అనేది పెట్టకపోతేనే మంచిది. ఈ ప్లేస్లో పెట్టకపోతేనే మంచిది. అదేవిధంగా ఆఫీస్ వచ్చేసరికి ఆఫీసులు అంటే మార్ట్లు, రిలయన్స్ మార్ట్ కానీ లేదా చందన బ్రదర్స్ కానీ ఇలాంటివి ఉన్నా కానీ ఇది ఈస్టు, ఇది వెస్టు, ఇది నార్త్, ఇది సౌత్. ఆఫీసులు అండి. ఇది పెద్ద పెద్ద కాంప్లెక్స్లు ఉంటాయి కదా, మల్టీ కాంప్లెక్స్లు, ఆఫీసులు, సాఫ్ట్వేర్ ఆఫీసులు, లేదా చందన బ్రదర్స్, ఆర్ఎస్ బ్రదర్స్, కొన్ని కొన్ని సంస్థలు, రిలయన్స్, వీటి మీద కొన్ని కొన్ని బిల్డింగుల మీద మేము రీసెర్చ్ చేసినప్పుడు వారు వెలివేషన్ కోసము బయట ఈ బల్లి బయట వెలివేషన్ కోసము ఇట్లా మిర్రర్స్ పెట్టినప్పుడు ఇది చాలా బాగుంది. ఈ మిర్రర్ అనేది ఇట్లా పెట్టుకొచ్చినప్పుడు కూడా వాళ్ళ అభివృద్ధి కానీ, బిజినెస్ కానీ, వాళ్ళ బిజినెస్ కానీ కస్టమర్ రావడం కానీ, అంటే వాస్తుకి అనుకూలంగా ఉన్నప్పుడు, వాస్తుకి అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఈ కాంప్లెక్స్కి వీళ్ళు నార్త్ సైడ్ కానీ ఈస్ట్ సైడ్ కానీ ఇట్లా గ్లాస్తో వెలివేషన్ లాగా మొత్తం టాప్ టు బాటమ్ పైకి ఇట్లా అద్దంతో ఫినిషింగ్ ఇచ్చినప్పుడు వీళ్ళ వీళ్ళ యొక్క బిజినెస్ చాలా బాగుంది, ఇలా డెవలప్మెంట్ కూడా బాగుంది, కస్టమర్ ఫ్లోయింగ్ కూడా బాగానే ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఈ వెస్ట్ సైడ్ అంటే పడమర సైడు, ఈ సైడ్ సౌత్ సైడ్ కానీ మిర్రర్స్ పెట్టినప్పుడు, అంటే వెస్ట్ సైడ్ కానీ సౌత్ సైడ్ మిర్రర్స్ పెట్టినప్పుడు దీనిలో వ్యాపారము అంతగా రాణించట్లేదు, ఆర్థిక అభివృద్ధి కూడా అంతగా ఉండలేదు, వీరి బిజినెస్ కూడా డల్గానే ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ బిజినెస్సే చూస్తున్నాము. మరి ఈ విధంగా అంటే డల్ అయిపోతుంది. ఈ సైడ్ వచ్చేసరికి మిర్రర్స్ అనేది పెట్టకపోతేనే బెస్టు. అది ఏ సెక్టార్ అయినా సరే, అది సాఫ్ట్వేర్ సెక్టార్ కానీ లేదా క్లాత్ బిజినెస్ కానీ లేదా ఏ బిజినెస్ అయినా సరే, మేము గమనించిన వాటిల్లో ఇటు మిర్రర్స్ ఉన్నప్పుడు మటుకి బిజినెస్ అనేది డౌన్ ఫాల్ అవుతుంది. ఇట్లా ఉన్నప్పుడు అప్పుగా ఉంటుంది, బిజినెస్ చాలా బాగుంటుంది.